వెంకరెడ్డి, నేను ఈ పొలం గుత్తకు చేసుకుంటున్నాను. ఎకరాకు 30,000 లెక్కన 4 ఎకరాలకు డబ్బు మునిగుత్త కట్టినాను. ఆ తర్వాత మళ్ళా సేద్యాలకు, పిండి మూటలకు, మందు మూటలకు ఖర్చు అయింది 60-70 వేలు దాకా. చేనికాడికి ట్రాక్టర్ వేసుకొని వచ్చి ఇత్తనం ఇస్తున్నామని వచ్చే టయానికి, ఇత్తనం ఇచ్చే టయానికి వీళ్ళంతా తొక్కేసినారు చేను. 8 జాడలు తొక్కినారు. 8 జాడలు తొక్కిన తర్వాత ఏమిటి పరిస్థితి అని నేను రైతును సహకరించిన ఈ భూమాస్వామిని. సరేలే నీకు నష్టం ఏదో రకంగా నేను మాట్లాడి చేస్తానులే అన్నాడు. ఆ తర్వాత నేను అతను ఇద్దరం స్టేషన్కి పోయినాము. స్టేషన్లో మాకు కంప్లైంట్ తీసుకోవడం లేదు, కేసు కట్టడం లేదు. ఇక్కడ పోలీసులు వచ్చారు, మమ్మల్ని రాని స్టేషన్కి అంటారు, పంచాయతీ చేస్తామంటారు. ఎక్కడ పంచాయతీ న్యాయం జరగలేదు. అందుకు గాను ఈ రోజు మళ్ళా మిమ్మల్ని సహకరించుతున్నాము. ఇంతకుముందు కూడా ఒక తూరు మీడియాని వచ్చి చెన్నైకి వాళ్ళే మేనేజ్మెంట్ చేసుకొని వెనక్కి పంపించేసినారు. అటు కూడా ఎటు చూసినా మాకు న్యాయం జరగలేదు. అందుకు ఈ రోజు మళ్ళీ మిమ్మల్ని సహకరించినందుకు
న్యాయం
న్యాయం చేయమని కోరుతున్నాం.
మీరు పోలీసులను సంప్రదించారా?
సంప్రదించినాము.
ఏమంటున్నారు?
కేసు కట్టమంటున్నారు. వాళ్ళు ఈ టవర్ వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో, ఎంతసేపు ఉన్నా కూడా మీకు ఇచ్చే డబ్బులు ఇవి 60, 80, లక్ష అంటారు. ఆ లక్ష మాకు ఈ పైప్ లైన్కు గుత్తకు కూడా సాలదు అని మేము పైప్ లైన్ బజ్జీ అయిపోయింది, ఇత్తనం అయిపోయింది, పంట రెండు పంటలు పండాల్సిన టైం దాటిపోయింది. అందుకు మూలంగా మేము ఈ రోజు కూడా దీన్ని టవర్ కట్టుకున్న దానివల్ల ఆఫ్ చేయాలని ఈ రోజు వచ్చినాం ఇక్కడ.
ఈ సమస్య ఎన్ని రోజుల నుండి జరుగుతుంది?
2 నెలల నుంచి జరుగుతుంది. 2 నెలల నుంచి ఎటువంటి న్యాయం జరగలేదు మాకు.
పోలీసులు కాంట్రాక్ట్ అనుకూలంగా మాట్లాడుతున్నారు.
కాంట్రాక్ట్కి అనుకూలంగానే మాట్లాడుతున్నారు.
మీ కంప్లైంట్ తీసుకోవడం లేదు.
తీసుకోవడం లేదు.